నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ముందుకొచ్చాను. ఈ కార్తీక మాసంలో మనం చేయవలసిన పూజా విధానం, ఇంకాను ఈ మాసంలో ఉపవాసం, నియమాలు, దీపారాధన గురించి, కార్తీక మాసంలో నదీ స్నానం చేసే వీలు లేని వాళ్ళు నదీ స్నానం చేసినంత పుణ్యఫలం దక్కాలంటే ఏ రకంగా మనం స్నానం చేయాలి, అలానే పాటించవలసిన విధి విధానాల గురించి ప్రతి ఒక్కటి కూడా ఎలాంటి డౌట్స్ మీకు రాకుండా ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అన్ని వివరాలు తెలుస్తాయి. అలానే ఒక చిన్న మాట అండి, వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా కొత్త వారు ఉంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగిన పూజలు, పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీ సమస్యకు తగిన ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ మీరు ఎంచుకొని మీరు చేయగలిగేదాన్ని ప్రయత్నించండి. మీకు వచ్చిన మార్పుని, ఫలితాన్ని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అలానే సబ్స్క్రైబ్ కాకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకి వెళతాము. స్నాన దాన జపాలు, పూజలు, ఉపవాసాలు, వ్రతాలు, దీపాలు, వనభోజనాల వల్ల జన్మ జన్మల పాపాలను ప్రక్షాళన చేసి అనంతమైన పుణ్యఫలాలను ప్రసాదించేదే ఈ మాసం. ఈ పవిత్రమైన ఈ కార్తీక మాసం దీపావళి మరుసటి రోజు నుంచి ప్రారంభమవుతుంది. ఈ కార్తీక మాసం శివుని ఇంకా విష్ణువుని ఇద్దరినీ కూడా ఆరాధించాలి మనం. శివకేశవులకు అత్యంత ప్రీతికరమైంది. ముఖ్యంగా కార్తీక సోమవారం రోజు వీరిద్దరినీ కనుక మనం పూజిస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈరోజు విష్ణు సాన్నిధ్యంలో కానీ శివ సాన్నిధ్యంలో కానీ దీపారాధన చేయడం వల్ల ఉత్తమ గతులు లభిస్తాయని చెప్తారు. కార్తీక మాసంలో ఆలయానికి వెళ్ళి దీపారాధన చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అలానే కార్తీక సోమవారం రోజున చేసే ఉపవాస దీక్షల వల్ల పుణ్య ఫలితాలు వస్తాయని, తెలిసి తెలియకనే చేసిన పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయని చెప్తారు. ఈ మాసంలో చేసే ఉపవాసం గురించి మాటల్లో చెప్పలేం, అంత మంచి ఫలితాలు వస్తాయి. కార్తీక మాసం అనగానే మనందరికీ గుర్తొచ్చేది స్నానం. కార్తీక మాసం అంటేనే విశిష్టమైంది. కార్తీక మాసానికి మించిన మాసం లేదని, పరమేశ్వరుని మించిన దైవం లేరని మన పురాణాలే చెప్తున్నాయి. ప్రతిరోజు మనం స్నానం చేస్తాం. ప్రతిరోజు చేసే స్నానానికి కార్తీక మాసంలో చేసే స్నానానికి చాలా తేడా ఉంది. ఎవరైతే కార్తీక మాసం 30 రోజులు నియమంగా నదీ స్నానం చేస్తారో వారందరికీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. తెలుగు సంవత్సరంలో 8వ నెల ఈ కార్తీక మాసం పౌర్ణమి రోజు చంద్రుడు కృతికా నక్షత్ర సమీపంలో ఉండడం వల్ల ఈ మాసానికి కార్తీక మాసం అని పేరొచ్చింది. ఈ 2022వ సంవత్సరంలో కార్తీక మాసం అక్టోబర్ 26వ తారీఖు పాడ్యమి నుంచి ప్రారంభమై నవంబర్ 3వ తారీఖు బుధవారం అమావాస్యతో ముగుస్తుంది.
ఈ కార్తీక మాసంలో స్నానం చేసేవారు అందరూ ఉదయమే నిద్రలేచి సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడే స్నానం చేయాలి. కృతికా నక్షత్రం ఉన్నప్పుడే చేయాలి. చేసేటప్పుడు శివ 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 అనుకుంటూ హరినామ స్మరణ చేసుకుంటూ స్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో గంగాదేవి ఉందని భావించుకొని నీటిని తాకి స్నానం చేయాలి. కార్తీక స్నానాన్ని నదుల్లోనూ చెరువుల్లోనూ చేస్తారు. అలా చేయడం అందరికీ కుదరని పని కాబట్టి కార్తీక మాసంలో వెన్నెల ఎక్కువ ఉంటుంది. వెన్నెల్లో ఉన్నటువంటి నీటితో స్నానం చేస్తే చాలా మంచిది. వీలు కానివారు రాత్రి సమయంలో బకెట్లో నీళ్లు నింపి వెన్నెల్లో పెట్టి ఉదయం ఆ బకెట్లో ఉన్న నీటితో స్నానం చేస్తే నదుల్లోనూ చెరువుల్లోనూ స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. ఈ కార్తీక మాసం మొత్తం వెన్నెల్లో అమృతం నిండుంటుంది. ఈ కార్తీక స్నానానికని ప్రతిరోజు ఉదయం 4:30 నుంచి 5:30 లోపుగా చేయాలి. అలా చేస్తే తులారాశిలో చేసినట్లు అవుతుందని చెప్తారు కాబట్టి ఆ సమయంలో చేయండి. ఈ కార్తీక స్నానాన్ని చల్లటి నీటితోనే చేయాలి, వేడి నీటితో కాదండి. ఆరోగ్యం సరిగ్గా లేని వారు గోరువెచ్చని నీటితో స్నానం చేయొచ్చు, కానీ ఆరోగ్యం బాగున్నవారు వేడి నీటితో స్నానం చేయకపోవడమే ఉత్తమం అండి. ఈ కార్తీక మాసం నెల రోజులు మొత్తం స్నానం చేయలేని వారు కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు చాలా ప్రధానమైనవి కాబట్టి ఆ రోజుల్లో చేయండి. ఈ కార్తీక మాసంలో వచ్చే 30 రోజుల పాటు స్నానం చేయలేని వారు శుద్ధ పాడ్యమి రోజు, దీపావళి వెళ్ళిన మరుసటి రోజు శుద్ధ పాడ్యమి వస్తుందండి. ఆ రోజున, శుద్ధ ద్వాదశి రోజున, చతుర్దశి రోజున, పౌర్ణమి రోజున, అమావాస్య రోజుల్లో చేస్తే నెలంతా చేసిన పుణ్యఫలం లభిస్తుంది మనకి. ఆ రోజుల్లో కూడా కార్తీక మాసంలో స్నానం చేయడానికి కుదరదండి అంటారా? ప్రతిరోజు కార్తీక పురాణాన్ని విన్నా కానీ సమస్త పాపాలు పోయి పుణ్యం లభిస్తుందని మన పురాణాలే చెప్తున్నాయి. ఇదేమి చేయలేము అనుకునేవారు కార్తీక మాసంలో వచ్చే ఒక్క సోమవారం రోజైనా సరే స్నానం చేసినా కానీ కార్తీక మాసం నెల రోజుల పాటు స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ కార్తీక మాసంలో మీ వీలును బట్టి చేయలేని వారు కార్తీక పురాణాన్ని విని మంచి ఫలితాలను పొందండి. ఈ కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో ఆ శివకేశవులను పూజించి జన్మ జన్మల పాపాలను తొలగించుకోవచ్చు. ఈ మాసంలో అవకాశం ఉన్నవాళ్ళు ఇంటి వద్ద కానీ దేవాలయాల్లో కానీ రుద్రాభిషేకం, మహారుద్రాభిషేకం చేయించడం చాలా మంచిది. పగలు ఉపవాసం ఉండి రాత్రి నక్షత్రాలు చూసి శివ పూజ అయిన తర్వాత భోజనం చేసుకోవాలి. కార్తీక మాసంలో ఏ రకంగా స్నానం చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఇక ఈ కార్తీక మాసంలో వచ్చే సోమవారం రోజున ఏ రకంగా స్నానం పూజ అనేది చేసుకోవచ్చో చూద్దాం, ఇప్పుడు తెలుసుకుందాం. సోమవారం రోజున సూర్యోదయానికి ముందుగానే మీరు చక్కగా నిద్రలేచి ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసుకుని దేవుని మందిరంలో దీపారాధన చేసుకున్న తర్వాత కృతికా నక్షత్రానికి మీరు ఒకసారి నమస్కారం చేసుకుని తులసి కోట దగ్గర దీపారాధన చేసుకుని ఆ తర్వాత కార్తీక దామోదరుడికి పూజ చేసుకోవాలి.
కృతికా నక్షత్రం ఉన్నప్పుడే తులసి కోట దగ్గర పెట్టే దీపాన్ని కార్తీక దీపము అంటారు. అలా దీపారాధన చేసుకున్న తర్వాత శివునికి అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. అలానే సాయంత్రం సమయంలో కూడా శివభగవానుడికి పూజ చేసుకోవాలి. శివలింగం ఉంటే కనుక తప్పకుండా ప్రతిరోజు సాయంత్రం సమయంలో ప్రదోష సమయంలో శివునికి అభిషేకం చేస్తూ ఉండాలి. ముఖ్యంగా సోమవారం రోజున తప్పకుండా ఆచరించండి. ఉభయ సంధ్యల్లో అంటే ఉదయము సాయంత్రం సమయాల్లో కార్తీక దీపాలు పెట్టాలి. ఆ రోజున ఫలాలతో కానీ చెరకు రసాలతో కానీ పాలు పెరుగు వీటితో శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచిది. అభిషేకం కనీసం చేసుకోలేని వారు ఆలయంలో ఒక్క దీపారాధన చేసినా సరిపోతుంది. అలా చేసిన తర్వాత ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండాలి. సోమవారాల్లో కానీ లేదంటే ఒక్క పౌర్ణమి రోజైనా సరే నియమ నిష్టలతో ఉపవాసం ఉండి గుడికి వెళ్ళి దీపం వెలిగిస్తే ఆ లభించే పుణ్యఫలాల్ని వర్ణించడం తన వల్ల కాదని బ్రహ్మ అన్నాడని అంటారు. ఈ కార్తీక సోమవారం రోజున కొంచెం జిల్లేడు పూలు బిల్వపత్రాన్ని శివుడికి పెడితే చాలా మంచిదండి. అలానే విష్ణువుకి అవిసె పూలు తులసి దళాలను పెడితే మనకున్న మనోభీష్టాలు నెరవేరుతాయని చెప్తారు. మీకు వీలైతే శివుని ఆలయం, విష్ణు ఆలయానికి వెళ్ళి దీపారాధన చేస్తే చాలా మంచిదండి. ఇంకా ధ్వజస్తంభం దగ్గర కూడా నీతి దీపారాధన చేస్తూ ఉండండి. ఉదయం గుడికి వెళ్ళి దీపారాధన చేయడం కుదరకపోతే మీకు సాయంత్రం వెళ్ళి గుడిలో దీపారాధన చేసుకోవచ్చు. గుడికి వెళ్ళలేని పరిస్థితి ఉంటే కనుక కనీసం తులసి కోట దగ్గరైనా సరే దీపారాధన చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో ఇతరులు వెలిగించిన దీపాన్ని ఆరిపోకుండా చూడడం కూడా పుణ్యప్రదమని చెప్తారు. ఈరోజు ఎవరైతే ఉసిరి దీపం వెలిగిస్తారో వారు విష్ణు సాన్నిధ్యాన్ని అలానే శివ సాన్నిధ్యాన్ని పొందుతారని చెప్తారు. తెలిసి కానీ తెలియక కానీ పూజ చేయడం వల్ల చాలా రెట్లు పూజా ఫలితాన్ని పొందొచ్చు. ఇతరులు వెలిగించిన దీపం ఆరిపోకుండా చూడడం కూడా పుణ్యప్రదమేనండి. ఈ కార్తీక మాసం 30 రోజుల్లో దీపం పెట్టలేని వారు కనీసం శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పౌర్ణమి దినాల్లో తప్పకుండా దీపం పెట్టాలి. చాలామంది నక్త భోజనానికి ప్రాధాన్యత ఇస్తారు. ఏమీ తినకుండా సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత నక్షత్రాలు కనపడ్డ తర్వాత కృతికా నక్షత్రాన్ని చూసి నమస్కారం చేసుకున్న తర్వాత భోజనం చేసుకోవాలి. ఇంచుమించుగా నక్షత్రాన్ని చూసి భోజనం చేయడం అన్నమాట. అప్పుడు మనం ఉపవాస దీక్షను విరమించాలి. ఇలా ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం వేళల్లో తులసికోట దగ్గర దీపారాధన, శివునికి దీపారాధన పూజ చేసుకుని నక్షత్ర దర్శనం తర్వాత అంటే చంద్రోదయం అయిన తర్వాత నక్షత్రాన్ని చూసి అప్పుడు మనం కాసిన్ని అక్షింతలను చేతిలోకి తీసుకుని అర్ఘ్యం వదిలిన తర్వాత మనం చేసిన ఉపవాస దీక్షను విరమించాలి. ఇక అప్పుడు మనం భోజనం చేయాలి. ఇలా నెల పొడుగుతూ ఉంటే మంచిదండి. ఒకవేళ అలా ఉండలేని వారు 4 సోమవారాలు, నాగుల చవితి, ఏకాదశి, పౌర్ణమి, ద్వాదశి, అమావాస్య, మాస శివరాత్రుల్లో ఏ ఒక్క రోజైనా సరే ఉపవాసం ఉండాలండి. ఏదో ఒక పని మీద మీరు బయటకు వెళ్ళినప్పుడు భోజనం చేయకపోయినా కానీ ఆ రోజు ఉపవాసం చేసిన ఫలితం మనకు లభిస్తుంది. ఇక ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉన్నప్పుడు మీకు అవసరం అనుకున్నప్పుడు మధ్య మధ్యలో అంటే మీ ఓపికను బట్టి ఏమీ తినకుండా ఉండొచ్చు. ఒకవేళ అలా తినకుండా ఉండలేని వారు కనీసం కాఫీ కానీ టీ కానీ తీసుకోవచ్చు. అవి తీసుకోవడం ఇష్టం లేని వారు పళ్ళ రసాలను తీసుకోవచ్చు. కానీ ఆహారం మాత్రం తీసుకోకూడదు. ఆహారం అంటే అక్కడ అన్నం, టిఫిన్స్ ఇలాంటివి మాత్రం తీసుకోకూడదండి. అప్పుడు అలాంటివి తీసుకుంటే ఉపవాసం కింద రాదన్నమాట.
అలాగే ఉపవాస దీక్ష విరమించిన తర్వాత ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ ఇలాంటి లేని సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవాలి. ఈ మాసంలో నాన్ వెజ్ జోలికి అస్సలు వెళ్ళకండి. ఈరోజు చేసే దానం, జపం, దీపం, ఉపవాసం వల్ల మనకు తెలియని మంచి ఫలితాలు వస్తాయి. ఈరోజు ఉపవాసం ఉండడం వల్ల శివుని యొక్క, విష్ణు యొక్క చల్లని దృష్టి మన మీద పడుతుంది. పైన చెప్పిన విధంగా ఉపవాసం, స్నానం ఇవన్నీ పాటించలేని వాళ్ళు కనీసం కార్తీక పురాణ పఠనం తప్పకుండా చేయండి. తెల్లవారుజామున కృత్తికా నక్షత్రం ఉన్నప్పుడే తులసికోట దగ్గర చక్కగా దీపాన్ని వెలిగించి కార్తీక పురాణం చదివినా విన్నా కానీ సర్వ పాపహరమని మన శాస్త్రవచనం. అలానే ఈ నల్ల నువ్వులను కూడా దానం చేస్తే సర్వ పాపాలు పోతాయని కూడా మన కార్తీక పురాణం చెప్తుంది. ఈ మాసంలో మహావిష్ణువు కార్తీక దామోదరుడిగా పిలువబడతాడు. తులసీదాత్రి సమేతుడైన కార్తీక దామోదరుడు, దాత్రి అంటే లక్ష్మీ స్వరూపం. అయితే లక్ష్మీ స్వరూపమైన ఉసిరి చెట్టు దగ్గర మనం పూజించి వనభోజనాలు చేస్తే సర్వ పాపాలు పోతాయని మన శాస్త్రవచనం. చాలామంది ఈ సోమవారం రోజున దీపదానం ఇంకా స్వయంపాక దానం చేస్తారు. ఆ రెండు గనక చేస్తే ఫలితాన్ని మాటల్లో చెప్పలేమండి, చాలా మంచి జరుగుతుంది. చాలామంది ఉసిరికాయ దీపాన్ని ఒకటే ఇస్తారు. అలా కాకుండా దక్షిణతో పాటు ఇవ్వాలి. ఎవరైతే దానంగా తీసుకుంటున్నారో వారు సంతృప్తి పడేలా మనం చేయాలి. ఈ దీపదానం అనేది ఈ కార్తీక మాసంలో ఏ ఒక్కరోజు చేసినా చాలా మంచిదండి. ఒకవేళ సోమవారం రోజు మీరు చేయలేకపోయినా కానీ క్షీరాబ్ది ద్వాదశి రోజున కానీ ఈ దీపదానం చేస్తూ ఉంటారు చాలామంది. ఆ రోజున కూడా మీకు కుదరకపోతే పౌర్ణమి రోజున చేసుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో కనీసం ఒక్క రోజైనా సరే దీపదానాన్ని చేయాలని చెప్తారు. చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. తెలుసుకున్నారు కదండి కార్తీక మాసంలోనూ అలానే సోమవారం రోజున మనం చేయవలసిన విధానము, ఉపవాసాలు, నియమాలు, దీపదానము, నదీ స్నానం, వీటన్నిటి గురించి తెలుసుకున్నారు కదండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కాస్త కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.